నమస్తే వెల్కమ్ టు ఎన్సీఎన్ న్యూస్ నేను కళ్యాణ్ బులెటిన్ లో ముందుగా హెడ్ లైన్స్ తరచూ రోడ్డు ప్రమాద ఘటన జరగటం శోచనీయ మంత్రి కందుల దుర్గేష్ తూర్పుగోదావరి జిల్లాలో సోమవారం రాత్రి చోటు చేసుకున్న రోడ్డు ప్రమాద ఘటనపై మంత్రి కందుల దుర్గేష్ దిగ్భ్రాంతి చెందారు తెలిసిన వెంటనే అప్రమత్తమైన మంత్రి దుర్గేష్ హుటాహుట్న రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లారు విగత జీవులే ఉన్న మృతదేహాలను పరిశీలించి బాధిత కుటుంబాలకు ప్రగాఢ సంతాపం తెలిపారు తరచూ రోడ్డు ప్రమాద ఘటనలు గోదావరిలో మునిగి పలువురు మృతి చెందుతుండటం శోచనీయమని ఆవేదన వ్యక్తం చేశారు రంగంపేట మండలము ఒడిసలేరు సమీపంలో రోడ్డు మలుపు కనిపించకపోవటంతో ప్రమాదం సంభవించిందన్నారు ఘటనలో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు అక్కడికక్కడే చనిపోయారని మరో ఇద్దరికి గాయాలయ్యాయని తెలిపారు ఘటనలో చిన్నారులు చనిపోవటం మనసు కలిచివేసిందన్నారు బాధిత కుటుంబాలను ప్రభుత్వ ఆదుకుంటామని హామీ ఇచ్చారు స్థానిక సాయి ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఘటనా స్థలం నుండే వైద్య సిబ్బందికి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు మృతదేహాలకు పోస్టుమార్టం ప్రక్రియ త్వరితగతిన చేయాలని ఆదేశించారు తరచూ రోడ్డు ప్రమాదాలు జరగకుండా యాక్షన్ ప్లాన్ తయారు చేయాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు భవిష్యత్తులో రోడ్డు ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకునేలా నిర్ణయాలు చేస్తామన్నారు జనసేన సభ్యత్వం ఉన్న వారికి పార్టీ తరపున సాయం అందించేందుకు చర్యలు తీసుకుంటామని మంత్రి కందుల దుర్గేష్ తెలియజేశారు എന്തെന്നാ എന്താ എന്താ എമയിച്ചിന്നല്ലാസ്lambda ആവോരേ എന്താ എന്താ ആവോ ആരേ എന്താ പൻ ചെയ്താ रावരേ వస్తున్నట్టుగా డైవర్షన్ ఉంది ఏడీబీ రోడ్ దగ్గర ఆ డైవర్షన్ వెళ్ళి వీళ్ళ ముందు వెళ్తున్నటువంటి ఒక లారీ దానికి వాళ్ళకి కనపడలేదు ఆ డైవర్షన్ కనపడలేదు సమయంలో టర్న్ తీసుకున్నారు వెంటనే డైవర్ట్కి రోడ్ ప్రమాదం రెండు వందల జరుగుతున్నాయి తర్వాత ఎక్కడ ఇప్పుడు గోదావరిలో పడి చనిపోయేవాళ్ళు రోడ్డు ప్రమాదాలు ఇవన్నీ చాలా నెంబర్ ఆఫ్ కేసెస్ మన జిల్లాలో జరుగుతున్నాయి దీని మీద ఒక అందరం కలిసి కూర్చుని మన అఫీషియల్స్ ప్రజాప్రతినిధులు అందరం కలిసి కూర్చుని వీటి మీద ఏదో ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయకపోతే రోజు రోజుకి ఇది పెరిగిపోతూ ఉంటాయి సరే ఇందులో కొంతమందికి జనసేన మెంబర్షిప్ కూడా ఉందని అంటున్నారు ఉంటే వాళ్ళకి వెంటనే వాళ్ళకి వచ్చే ఆర్థిక సహాయం కూడా కల్పించే ఏర్పాటు ఉంటుంది ఏదైనా కూడా చాలా బాధాకరం ట్విన్స్ ఇద్దరు పిల్లల్లో ఒక పాప ఏమో స్పాట్ అట్మెంట్ సాయి హాస్పిటల్ ట్రీట్మెంట్ జరుగుతుంది సెవెన్ మెంబర్స్కి ఐదుగురు స్పాట్ అంటారు ఇద్దరు సర్వైవ్ అయ్యారు ఒకళ్ళకి పెద్ద ఇబ్బంది లేదు కానీ ఒకళ్ళు మాత్రం ఆ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు ఎదురు కూడా చాలా విచారకరం ఆ చిన్న పాపంతో వస్తుంటే అసలు మనకి గుళ్ళు తరిగిపోతా ఉంది మేము ఏదో మార్చుకోవడానికి ఆ పిల్లలు ఇద్దరు ట్విన్స్ అటాక్ట్విన్స్ సంబంధించిన ఏ టెక్నికల్ ప్రాబ్లం ఉన్నట్టు దానికి మార్చుకోవడానికి వెళ్ళారు వెళ్ళి తిరిగి వస్తూ బావమరిది డ్రైవ్ చేస్తున్నాడు బావమరిది భార్య సర్వే బావమరిది బావగారు బావ బావ వాళ్ళందరూ స్పందించండి ఐదుగురు చనిపోయారు పేరు స్పార్థం ఫ్యామిలీలో ఫైవ్ మెంబర్స్ చాలా బాధాకరమైన విషయం నిర్త్వరంగా కూడా మాట్లాడతాం టైం మాట్లాడతాం సాయి హాస్పిటల్ అక్కడ కూడా ట్రీట్మెంట్ మాట్లాడేనాక వాటి పరిస్థితి అలాగే పర్లేదు కొంచెం చూస్తున్నారు మనం వెంటనే చెప్పలేదు బాబు అని కూడా వాళ్ళు కూడా చూస్తారు తర్వాత ఏదైతే పొద్దున్న పోస్ట్ మార్గం అని కూడా క్లిక్గా చేయమని కూడా చెప్పాము అన్నమాట పోలీసు కూడా చెప్పాము తొందరగా చేస్తాను రిక్వెస్ట్ చేయాలి బాబు రిక్వెస్ట్ చేసిందా ఇది వెరీ శాడ్ థింగ్ మనసు కకాలికమైపోయేటువంటి పరిస్థితి బాబు మనం చూస్తున్నా ఏడుపులు అవి చూస్తున్నాం చంద్రవారు ప్రమాదాలు దాని గురించి అదే అన్న దీని మీద ఏంటంటే ఒక కన్వర్జెన్స్ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసుకోవాలండి అన్ని డిపార్ట్మెంట్లు అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ని కలిపి ఒక మీటింగ్ పెట్టుకుని ఒక కన్వర్జెన్స్ ఏర్పాటు చేసుకుని భవిష్యత్తులో దీనికి రిలేటెడ్గా ఉన్న అన్ని డిపార్ట్మెంట్లతో మాట్లాడి ఇలాంటి రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉండడానికి ఏ జాగ్రత్త తీసుకోవాలో మనం తీసుకుంటాం దాంతోపాటు మనం ప్రజలు కూడా దాన్ని పూర్తిగా అర్థం చేసుకుని ముందుకెళ్ళాలి లేకపోతే మనం ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వస్తుంది ఏదైనప్పటికీ చాలా బీటేబుల్ థింగ్ దీని గురించి పైకి కూడా మాట